రెడ్డి గారు, అజయ్ కుమార్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎస్
చేసేదానికి మీరు మీ ప్రయత్నాలు.
రైట్. అంకమరావు గారు, yes, coming to topic, double engine సర్కార్ ఇప్పుడు మెయిన్ గా కావాల్సిన సంక్షేమ పథకాల విషయం పక్కన పెడితే ఉపాధికి అవకాశాలు కల్పించడం, యువతకు మెయిన్ గా ఉపాధి చూపించడం, అభివృద్ధి వైపు తీయడం. ఈ డబుల్ ఇంజిన్ సర్కార్తో యువతకు ఉపాధికి అవకాశాలు కల్పించాలంటే అసలు ఏం ఎలాంటి చర్యలు ప్రణాళికలు రచించాలంటారు?
ఏమండి, ఈరోజు పోలవరానికి సంబంధించి మొదటి దశ పూర్తి చేయడానికి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ రోజు నిధులు తెచ్చుకున్నారు, పనులు మొదలు పెడుతున్నారు. దానివల్ల రాష్ట్రానికి ఉపయోగం ఇందాక మీకు చెప్పాను. అలాగే అమరావతికి సంబంధించి నలభై మూడు వేల కోట్ల రూపాయలు రుణం తీసుకుంటున్నారు. అందుట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం ఇస్తుంది, మనకు సంబంధం లేదు. అంటే దాన్ని కూడా అప్పుల్లో కింద లెక్క కడుతున్నారు.
కేంద్రం అప్పుగా ఇస్తుంది, లేక సంబంధం అప్పు అని చెప్పినారు కదా వాళ్ళు.
సబ్సిడీ ఉంటుంది కదా సార్ వర్క్.
మధ్యలో ఎవరు మాట్లాడినా నేను మాట్లాడినాను, ఎందుకంటే వాళ్ళ పార్టీకి
కేంద్రము అప్పు అని చెప్పింది కదా సార్.
ఎస్, మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం చెప్పనివ్వండి, అడిగిన దానికి మీరు మాట్లాడి మాట్లాడలేదు, మీరు మీకు మళ్ళీ
సంబంధించింది. నేను నేను విశ్లేషకుడిగా మాట్లాడుతున్నాను.
అదే ఆయన ఎందుకంటే
ఇస్తాను.
ఆ తర్వాత
విశ్లేషకులు కదా ఆయన, పెద్ద ఆయన, ఆయన కూడా అట్లా చెప్పకూడదు కదా. అప్పు ఇచ్చినారని చెప్తే తప్పేముంది? అప్పు అని చెప్పినారు కదా వాళ్ళు, ఊరికి ఇస్తామని చెప్పలేదు కదా. మేము సూట్ కట్టాం, అప్పు మేమే అప్పు కట్టించాల్సింది మీరే అని చెప్పినారు కదా.
మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు సారీ మోహన్ రెడ్డి గారు మీకు తెలియదండి, దాంట్లో కేంద్రం యొక్క భాగాన్ని పూర్తి చేసిన తర్వాత ఇస్తారు సార్ పదిహేడు వేల కోట్లు. మీకు ఆ విషయం కూడా తెలియకుండా మధ్య మధ్యలో మాట్లాడుతున్నారు సార్.
ఒక విషయం అండి, ఒక విషయం అండి,
ఎప్పుడు ఎప్పుడు
మాట్లాడేవాళ్ళు
రైట్
ఇస్తుంది, ఎప్పుడు
ఒక
రైట్ రైట్
ఇస్తావా?
విషయం
అంకమ్మ గారు కంటిన్యూ చేయండి.
ఎప్పుడు ఇస్తారు సార్?
ఎస్, ఒక్క నిమిషం మోహన్ రెడ్డి గారు, మళ్ళీ మీకు మీకు ఇస్తాను అప్పుడు ఏమంటారు.
మీరు ఒక్క సార్, మిగిలిన ఎవరు మాట్లాడితే ఒక్క నిమిషం మోహన్ రెడ్డి గారికి అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్తా.
అంకమ్మ గారు కంటిన్యూ చేయండి. రైట్, చెప్పండి.
కేంద్రం గ్రాంట్ రూపేణా స్వయంగా ఆర్థిక మంత్రి గారు ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి సంబంధం లేదు, అందుట్లో పదిహేను వందల కోట్ల రూపాయలు అంటే పది శాతం మనం కట్టాలి కాబట్టి ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని అవి కూడా మీకు సంబంధం లేదు, ఇది మా హామీ అని చెప్పని కేంద్రం సంతకం పెడితే వచ్చినటువంటి అప్పు అది, అది గమనించుకోండి. అంటే అది రాష్ట్రానికి సంబంధం లేదు.
అంటే మనమే కట్టాలి, అది మనం కట్టాలని చెప్పినారు వాళ్ళు. మీకు మరి ఎట్లా నాకు తెలియదు.
కట్ట లేదండి మోహన్ రెడ్డి గారు, కొంచెం కొంచెం మీరు కూడా మనం నలుగురు మాట్లాడుకునేటప్పుడు మన మాటలు ప్రతిదీ ప్రజలు వింటున్నారు కాబట్టి ఎవరి పార్టీని వాళ్ళు కాపాడుకోవటంలో తప్పు లేదు. కానీ ప్రజా సమస్యల గురించి మాట్లాడేటప్పుడు, అభివృద్ధి గురించి మాట్లాడేటప్పుడు వాస్తవాలను ఒప్పుకోవాలనే ఆలోచన కూడా కొంచెం అర్థం చేసుకోండి పెద్దలు మీరు కూడా. నేను అనే దాంట్లో మీరు కావాలంటే ఒకసారి నేను చెప్తానేనండి.
వాస్తవాలు చెప్తే ఎట్లా అంటాం సార్? మేమేం వాస్తవాలకు ఎప్పుడు అడ్డం రాము, అవాస్తవాలకే అడ్డం వచ్చింది.
మా మరి ఇది వాస్ ఇది వాస్తవాలు కా ఇది వాస్తవాలు కాదంటే ఎట్లా?
సరే సరే, మీకున్న సందేహాలు తీరుస్తారు ఇప్పుడు. మీరు అడిగిన సందేహానికి ఆయన చెప్తారు. అంకమ్మరావు గారు చెప్పండి.
ఇప్పుడు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పోలవరానికి ఇచ్చింది వాస్తవం కాదా? నలభై మూడు వేల రూపాయల అప్పుల్లో పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం తీరుస్తున్నది వాస్తవం కాదా? రెండోది, ఈ రోజు విశాఖ ఉక్కు నగరానికి పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు చెల్లించి మళ్ళీ అక్కడ పనులు జరిగే కార్యక్రమం చేపట్టింది వాస్తవం కాదా? ఈ మూడు అంశాలు చూసుకుంటే విశాఖలో
జీతాలకు ఇచ్చినారు, జీతాలకు భత్యాలకు జరగలేదంటే వాళ్ళు ఇచ్చినారు. కానీ విశాఖపట్నం ఉక్కును ఏమీ వాళ్ళకి కాపాడడానికి లేదు కదా. దాన్ని ఇవ్వమన్నారు, మళ్ళీ అమ్మడానికి రెడీ చేస్తున్నారు. దాన్ని నిలబెట్టగలిగితే కదా, మేము నిలబెడతామని చెప్పలేకున్నారు కదా.
ఐదు సంవత్సరాలు మనం ఎంత తెచ్చాం సార్? విశాఖ ఉక్కుని విశాఖ ఉక్కుని కాపాడడానికి మనం ఎంత తెచ్చాం ఐదు సంవత్సరాల్లో?
మనమేం అడగాం, మేము ఉన్నప్పుడు ఎప్పుడు పోలేదు కదా, మీరు ఉన్నప్పుడే కదా దాన్ని ఏలానికి రెడీ
మనం ఎలా అడుగుతాం సార్?
మీరేమో
చేసింది.
ఉక్కుని మనం ఎలా
అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, ఇప్పుడు ఉన్నప్పుడే కదా, మేము వచ్చినప్పుడు.
బయటపడటానికి,
కదా, ఆ సబ్జెక్ట్ రాని కూడా మేము అప్పుడే అడ్డుకున్నాం కదా.
మీ ఎంపీల మీద కేసులు పెట్టుకోవడానికి పారిపోవడానికి, మీరు జైలు బాటలు ఉండేదానికి మాత్రం మీరు ఢిల్లీ వెళ్తారు.
అప్పుడే మా ఎంపీలు
ఇప్పుడు
ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఢిల్లీ వస్తారు.
రాజ్యసభలో మాట్లాడడం జరిగింది, పార్లమెంట్ లో మాట్లాడడం జరిగింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
సబ్జెక్ట్ సంబంధించి మా
రాష్ట్ర అభివృద్ధి కోసం
నిమిషం, ఒక్క నిమిషం.
మధ్యలో ప్రస్తావన రానికుండా చేసినాం.
ఎప్పుడు ఢిల్లీ వెళ్ళింది లేదు.
మీ మీ ముగ్గురు మా మీ ముగ్గురు మాట్లాడినప్పుడు నేను అడ్డం రాలేదు. నాకు
ఓకే
ఒకసారి క్లారిటీ ఇవ్వనివ్వండి.
సంబంధించినంత
ఓకే మాట్లాడండి
మీరు చెప్తే
వరకు నాకు తోచింది నేను
మాట్లాడండి మాట్లాడండి.
కానీ మోహన్ రెడ్డి గారు మీరు అడిగితే కానీ మీకు ఇస్తాను,
చెబుతున్నాను. ఇప్పుడు
ఓకే ఓకే ఓకే.
వాయిస్ ఇస్తాను. ఒక్క నిమిషం చెప్పనివ్వండి.
ఇప్పుడు గతంలో తొంభై నాలుగు కేంద్రానికి సంబంధించినటువంటి ప్రాయోజిత రాష్ట్రాలకు ఉపయోగపడే ప్రాయోజిత సంబంధించినటువంటి పథకాలు ఉన్నాయి. తొంభై నాలుగు ఉన్నాయి. తొంభై నాలుగులో గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఉపయోగించుకున్నారు? అందుట్లో పది శాతం, ఇరవై శాతం, ముప్పై శాతం రాష్ట్రం బరాయిస్తే మిగిలిన మొత్తం కేంద్రం ఇచ్చి ఆ కార్యక్రమాలు చేపడతారు. దాన్ని గతంలో చేయలేకపోయారు. ఒకటి రెండు పథకాలు తప్ప దాని జోలికి వెళ్ళలేదు. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డెబ్బై మూడు పథకాలకి మ్యాచింగ్ గ్రాంట్ కట్టడానికి సిద్ధపడి ముందుకెళ్తుంది. దాన్ని కూడా తీసుకురావడం కూడా జరిగింది ఇప్పుడు. అంటే కొన్ని ఇప్పుడు ఒక విషయం చెప్తానండి, ప్రచారం చేసుకోలేకపోవటం అనేది ఒక తప్పు అయితే, చేసిన పనులు చెడ్డ పనులు రెండు అనేది ఉంటాయి. మంచి ఉంటుంది, చెడ ఉంటుంది. ప్రజలు మంచిని గమనిస్తారు, చెడ్డని గమనిస్తారు. మంచి జరిగేటప్పుడు చిన్న చిన్న తప్పులు ఏదైనా చదువుకుంటే సర్దుకుపోతారు. కానీ మంచిని చెప్పి అన్యాయంగా అక్రమంగా ఇబ్బందులు పెడుతుంటే, లేదన్నా ఏదైనా ఇబ్బందులు పడతా ఉంటే ప్రజలు దాన్ని తీవ్రంగా పరిగణిస్తారు. దాని ప్రతిరూపమే ఓట్ల రూపేణా వస్తుంది. అంతిమంగా ప్రజలిచ్చే దాన్ని మాత్రమే మనం నిర్ణయించుకోవాలి. రేపు పొద్దున రెండు వేల ఇరవై తొమ్మిది నాడు ఎన్నికలు జరిగితే ఈ కూటమి ప్రభుత్వం కనుక మంచి పనులు చేయలేకపోతే, ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతే నిస్సందేహంగా కూడా ప్రజలు తీర్పిస్తారు. ఎందుకంటే అంతటి ఘనమైన Congress పార్టీ రాష్ట్రాన్ని అన్యాయంగా విభజించిందని చెప్పని మూడు ఎన్నికల్లో ఒక్క అభ్యర్థికి కూడా ధరావతులు రాకుండా చేసినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇది గమనించుకోవాలి. ముఖ్యంగా వీళ్ళని తక్కువగా అంచనా వేయొద్దు. వీళ్ళకి ఉచితాలు ఇస్తే లొంగిపోతారని భావిస్తే అంతకంటే పిచ్చితనం ఇంకేం ఉండదు. ఈ రోజు లక్షా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలతోటి ఆర్సెల్ మిట్టల్ అనేది వస్తుందని చెప్పని సంతకాలు పెట్టుకోవడం కూడా జరిగింది. అది ఇప్పుడు మొదలు పెడతారా ఏంటంటే దానికి కేటాయించడం కూడా జరిగింది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. రెండు వేల సంవత్సరానికి ముందు మామూలుగా ఇన్ఫోసిస్ కి హైదరాబాద్ లో గచ్చిబౌలిలో యాభై ఎకరాలు కేటాయించారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా. యాభై ఎకరాలు యాభై ఎకరాలు కేటాయిస్తే దాని లెక్క ఏంటంటే ఎకరానికి ఐదు వందల మందికి ఉద్యోగ కల్పన జరగాలి ఇక్కడ. కానీ ఈ రోజు అక్కడ నుంచి అక్కడ అదే స్థానంలో ఆ యాభై ఎకరాల్లో ముప్పై వే ముప్పై వేల నుంచి నలభై వేల మధ్య ఉద్యోగాలు జరుగుతూ ఉన్నాయి. ఉద్యోగాలు నియమించుకున్నారు. ఇప్పుడు ఇక్కడ పని జరుగుతూ ఉంది.
అవును,
ఈ రోజు అనంతారం నెక్కల్లు మధ్య, బాగా చెప్తాను గుర్తుపెట్టుకోండి, అనంతారం నెక్కల్లు మధ్య గూగుల్ గూగుల్ సంస్థ, అంతర్జాతీయ సంస్థ వాళ్ళు వచ్చి నూట నలభై మూడు ఎకరాలు వాళ్ళు పరిశీలించి ఒప్పందాలు చేసుకుంటున్నారు. ఇవి రాష్ట్రానికి ఉపయోగపడేవి నిస్సందేహంగా. ఎందుకంటే మనకు అపారమైనటువంటి యువతి యువకులు ఉన్నారు, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ప్రపంచంలో ఏ దేశంలోకి వెళ్ళినా ఎక్కడ మంచి కంపెనీలు ఉన్నా అక్కడికి వెళ్ళి కనుక ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తేవాళ్ళు ఎవరండి అని అంటే తెలుగులో మాట్లాడేవాళ్ళు ఉన్నారు. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారి శక్తి సామర్థ్యాలు మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు.
Right.
ఇందాక మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, ఒక మాట చెప్పారు, అది నేను చెప్పిన తర్వాత మిగిలిన దానికి వెళ్ళిపోతా. ఈ రోజు సంక్షేమానికి ఆంధ్ర రాష్ట్రానికి ఆద్యులు ఎవరన్నా ఉన్నారు అంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ అన్న నందమూరి తారక రామారావు అనే విషయాన్ని మర్చిపోవద్దు. కిలో రెండు రూపాయల బియ్యం కాదు కావచ్చు, జనతా వస్త్రాలు కావచ్చు, ఆ రోజు ఇల్లు కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకొచ్చినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు.
మరి ఆ రెండు రూపాయలు రద్దు చేసినారు చంద్రబాబు నాయుడు గారిని చెప్పలేదు Sir, అది చెప్పండి.
Yes.
మరి నిజం చెప్తా అంటే చంద్రబాబు నాయుడు గారు రద్దు చేసి ఐదు రూపాయలు చేస్తున్నారు కదా, ఐదు పావులా చేస్తున్నారు కదా, దాన్ని చెప్పాలి కదా. మద్యపాన నిషేధం అని చంద్ర రామారావు గారు చెప్తే దాన్ని రద్దు చేస్తున్నారు కదా, అది చెప్పాలి కదా. ఆయన చేసిన మంచి ఒకటి చెప్పేసి ఆయన ఈయనకు కలిపేసి ఎట్లా?
దశల వారీగా మనం మద్య నిషేధిస్తా ఉన్నాం. మనం ఏం చేసాం?
రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు ఒకటో నెంబర్ సంక్షేమ చంద్రబాబు
దశల వారీగా మద్య నిషేధం అంటున్నాం.
మద్యపాన నిషేధం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు
మనం ఏం చేసాం?
రామారావు గారే.
సార్.
అన్న సంగతి చెప్పండి,
తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా
సార్ మద్యపాన నిషేధం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు.
అన్న సంగతి చెప్పండి మోహన్ రెడ్డి గారు.
చరిత్రలో కని విని ఎరగని
మద్యపాన
దశల వారీగా మద్య నిషేధం
భారతదేశంలో ఏ
నిషేధం అన్నారు, ఎందుకు
అన్నారు.
రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని
ఏం చేసాం మనం?
సార్?
విధంగా రాజశేఖర రెడ్డి గారు చేసినారు.
జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చెప్పలేదు.
జేబులు నింపుకున్నాం.
దానికి మించి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక సంక్షేమ కార్యక్రమాలు
మద్యం వ్యాపారం చేసిన వ్యక్తి రాష్ట్రంలో
మోహన్ రెడ్డి గారు,
చేసినారు.
ఏకైక ఒకటే ఒకటి జగన్మోహన్
మీరు దాన్ని ఎత్తేసినప్పుడు
జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన
రెడ్డి.
రామారావు గారు చేసిన
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మోహన్ రెడ్డి
చంద్రబాబు నాయుడు గారు
ఒక్క నిమిషం,
ఒక్క నిమిషం, ఏమండి ఒక్క నిమిషం, మోహన్ రెడ్డి
అన్న విషయం చెప్పాలా?
ఒక్క నిమిషం కాదు అందరూ.
గారు ఒక్క నిమిషం కనుక సావధానంగా వింటానంటే నేను రెండు విషయాలు చెప్తా.
అదే అదే అది కాదు,
అంకమరావు గారు,
మోహన్ రెడ్డి గారు
నేనేమంటున్నా
అంకమరావు గారు,
సావధానంగా వింటాను
అంటే మీరు చెప్పింది నేను
సమయం అవుతుంది, సమయం అవుతుంది.
అంటే
ఏకీభవిస్తా.
ప్రధానంగా ఇప్పుడు ఉపాధి అవకాశాలు పెరగాలంటే కేంద్రం నుంచి బాగా.
రామారావు గారు ఇచ్చినారు, చంద్రబాబు నాయుడు గారు రద్దు చేసినారు, ఆ మాట కూడా
అదే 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 అదే
ఒక్క నిమిషం, మీరు
చెప్పండి.
చెప్తున్నాను ఇప్పుడు, అదే అదే చెప్పబోతున్నాను నేను ఆ విషయాలకి, అందుకే చెప్తున్నాను నేను ఆ విషయాలకి ఎత్తుకోను, ఎందుకంటే వాళ్ళ రాజకీయ పార్టీలు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు.
పాయింట్కి వచ్చేయండి అంకమరావు గారు, సమయం లేదు మనకంత, వాళ్ళ వాయిస్ తీసుకోవాలి కదా.
ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కావాల్సింది ఉపాధి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి స్వతంత్రంగా బతికి ఈ యొక్క ఉచితాల నుంచి తప్పించుకొని వాళ్ళు ఈ ఈ యొక్క వ్యవస్థ నుంచి తప్పించుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకెళ్ళాలి అంటే నిస్సందేహంగా చదివి చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు ఉపాధి కావాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి వాళ్ళు చేసుకోవడానికి పనులు కావాలి. అప్పుడే వాళ్ళ యొక్క ఆదాయం పెరుగుతుంది, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. ఆ విధంగా చేయాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే ముందుగా నా ఉద్దేశం ప్రకారం గ్రామాల్లో ఈ రోజు వాళ్ళు ఎవరెవరు పేద పేదరికంలో ఉన్నారు, పీ ఫోర్ విధానం అని చెప్పని వాళ్ళు తీసుకొని వస్తున్నారు.
Right
నిజంగా కనుక దాన్ని వీళ్ళు అమలు చేయగలిగితే నిస్సందేహంగా ఇప్పుడు వాళ్ళు మొట్టమొదటి అనుకున్న సంవత్సరం ప్రకారం ఒక ఐదు లక్షల మందిని మాత్రమే వాళ్ళు సేకరించేసి వాళ్ళ గనక వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయగలిగితే, పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు అవకాశాలు కనుక ఇస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఒక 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 కార్యక్రమం వాళ్ళు చేపట్టారనుకోండి, వాళ్ళకి సహాయకంగా వేరే వాళ్ళు కూడా ఉంటారు కదా. ఐదు లక్షల మందికి పది లక్షల మంది తోడవుతారు, వాళ్ళు స్వయం సమృద్ధితో సంపాదించుకునే అవకాశం వాళ్ళకు ఉంటుంది.
right
అలాంటి అవకాశాలు వాళ్ళు కలగజేస్తే దీర్ఘకాలిక ప్రణాళికలు కూడా కావాలి కాబట్టి ఇవన్నీ తీసుకుని వస్తున్నారు. నీటి రంగాలు, ముఖ్యంగా నీటి రంగానికి సంబంధించి, అదే మీకు ఇప్పుడు ఒక్క నిమిషం అండి, నీటి రంగాలకు సంబంధించి సమృద్ధిగా నీరు అందితే, ఇప్పుడు గతంలో రాయలసీమలో ఏం జరిగిందో మనందరికీ తెలుసు.
right Babu, yes yes
అక్కడ హార్టికల్చర్ హబ్ డెవలప్ చేసినందువల్ల కడప జిల్లా నుంచి, ముఖ్యంగా చెబుతున్నాను నేను, కడప జిల్లా నుంచి ప్రత్యేకమైనటువంటి రైళ్లు గతంలో అక్కడికి అక్కడ నుంచి పండించిన అరటి కావచ్చు, వేరే రకాల పంటలు కావచ్చు, ప్రత్యేకమైన రైళ్ళలో ఢిల్లీ వెళ్ళేవి. ఇది గమనించుకోండి. అంటే ఇక్కడ ఏ
అనంతపురం నుండి.
రైట్ అంకమరావు గారు, ఎస్ కంటిన్యూ చేద్దాం, సమయం తక్కువ అవుతుంది మనకి.
పార్టీ
బాబు గారు,
ఏ పార్టీ వాళ్ళైనా ప్రజల గురించి ఆలోచిస్తే మంచి జరుగుతాయండి, తన గురించి ఆలోచిస్తేనే నష్టం జరిగింది.
ఎస్ బాబురావు గారు, ఈ రోజు అప్డేట్ చూసుకుంటే.